పంకపాటి లీడర్లు వంతులేసుకున్నట్టే జైళ్ళకు పోతున్నారు కదా నోళ్ళ. ఇక నా వంతు వచ్చిందన్నట్టే అంబటి సారు బాబు సారును బండ బూతులు తిట్టి catch me if you can and సవాల్ చేసి లోపలికి వేయండు. జైళ్ళకు పోయి గవర్నమెంట్ హాస్పిటల్ జనరల్ వార్డు దీనికన్నా నయం ఉంటుంది. ఓ ఏసీ లేదు, చల్లటి నీళ్ళు తాగుదామంటే ఫ్రిడ్జ్ లేదు, అటాచ్డ్ బాత్రూమ్ లేదు, గోడకు సున్నం లేదు, అన్నం సన్నగా లేదు. రెగ్యులర్ పొలిటీషియన్లకే ఈసోంటి రూమ్ ఇస్తే వచ్చేటందుకు ఇంట్రెస్ట్ ఏం ఉంటుందని జైలు సిబ్బందోళ్ళతోటి రుసరుసలాడుతుండొచ్చు పాపం. ఇక మళ్ళా నిన్న కోర్టు పేషీకి తీసుకొస్తే సారు ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్కు పంకపాటి ఫ్యాన్స్ అంతా ఫుల్ ఖుషి అయిపోయిర్రు.
పోలీస్ బండ్లో కూర్చున్నప్పుడు అంబటి రాంబాబు సార్ ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ బాగున్నాయని సార్ ఫ్యాన్స్ అంతా తెగ ఖుషి అవుతున్నారు కదా. అగో సార్ను మందలిద్దాం ఉండురి. నమస్తే రాంబాబు సార్. అంతా ఎగ్గుకొచ్చినట్టు కొడుతురు సార్, జైల్లో తిండి పడ్డదా? అయితే జైలు అంతా బాగానే ఉన్నదంటారు, తక్లీఫ్ ఏం కాలేదంటారు. ఇప్పటికన్నా అధికార పార్టీల మీద తగ్గి మాట్లాడేది ఏమన్నా ఉన్నదా సార్? అగ్గో తగ్గేదేలే అంటున్నాడు కదా. ఎందుకు సార్ ఇప్పటికే బాగా వజన్ తగ్గినట్టున్నారు కదా? అగో వన్స్ మోర్ వన్స్ మోర్ అని ఫ్యాన్స్ అంతా అడుగుతున్నారు సార్. మీరు ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ అంత నచ్చినాయట మరి ఫ్యాన్స్కు. మళ్ళొక్కసారి ఏమాట కామాటే, వెనకడ స్వతంత్ర పోరాటంలో జైలుకు పోయి గర్వపడ్డోళ్ళని చూసే భాగ్యం మనకు దక్కలేదు కానీ అంబటి సార్ను చూసిన వాళ్ళకు ఆ లోటు లేకుండా పోతున్నది పోయి ఇప్పుడు.